ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఇవన్నీ చూసి వారవలేక ఇవాళ హింస, అవినీతి జరిగిపోతా ఉందని రాష్ట్రంలో అసెంబ్లీలో మాట్లాడలేని వ్యక్తి వెళ్ళి ఢిల్లీలో ధర్నాలు చేయడం చాలా సిగ్గు చేయడం కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ వారు చెప్పిన కార్యక్రమాలపైన, వారు డిమాండ్ చేసిన వ్యవహారాలపైన అసెంబ్లీలో చర్చించడానికి కూటమి సిద్ధంగా ఉందని ప్రకటిస్తా ఉన్నా అసెంబ్లీకి రాని వైనాన్ని చూస్తా ఉన్నాం. మరి సాక్షాత్తు వాళ్ళ చెల్లెలే చెప్తా ఉంది, బడికి వెళ్ళనని మొరాయించిన విద్యార్థి ఎవరైనా ఉంటే టీసీ ఇచ్చి పంపించేస్తారని. అలాగే జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఎమ్మెల్యే పదవి రద్దు చేసి ఇంటికి పంపించాల్సిన పరిస్థితి వాళ్ళ రాష్ట్రంలో ఏర్పడింది అనేది కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఇవాళ ప్రజల్ని సుపరిపాలన అందించడం కోసం, అభివృద్ధి సంక్షేమం సమాంతరంగా నడిపించడం కోసం ఇవాళ కూటమి ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది. ఇవాళ మీకు ఏదైతే అత్యంత దుర్భరంగా ఉన్న మన కెనాల్ రోడ్డును కూడా మెరుగుపరచడానికి చర్యలు మొదలుపెట్టాం. తప్పనిసరిగా దాన్ని సాధించి కెనాల్ రోడ్ని నేషనల్ హైవేగా కన్వర్ట్ చేసి మీ అందరికీ అందుబాటులోకి తెస్తా. ఈ లోపుగా కూడా మినిమం ప్యాచ్ వర్క్ చేసి ప్రయాణికులకి ఎంతో కొంత వెసులుబాటు కల్పిస్తామని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ, మరి ఇవాళ మీకు జరిగిన ప్రయోజనానికి కృతజ్ఞతగా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞత చెప్పాలి అని ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం చాలా ముదావహం. దానికి మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మీకు ఎటువంటి సమస్య వచ్చినా, ఎటువంటి ఇబ్బంది వచ్చినా నేరుగా నన్ను సంప్రదించవచ్చు, ఏ సమయంలో అయినా.